హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు నేను ఏం కూర చేస్తున్నానో చూపిస్తానండి. ఈరోజు అల్లం వంకాయ కూర చేస్తున్నాను, మరి చేపలు ఫ్రై చేస్తున్నాను, చూపిస్తానండి. అల్లం వంకాయకి ఇంకోటి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఇంకోటి అల్లం చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఇంకోండి వంకాయలు ఇక్కడ కట్ చేసి ఉప్పు వేసుకుని పక్కన పెట్టుకున్నాను. చేపలు ఫ్రై చేస్తాను కదండి, ఇవి సముద్రం చేపలు అన్నమాట అండి. సిదువులు, నల్ల సిదువులు అంటారు కదండి, ఇవి ఫ్రై చేస్తాను అన్నమాట అండి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ వెలిగించుకుని ఇంకోటి పాన్ పెట్టుకున్నాం. ఇలాగ ఆయిల్ అవి పోసుకుంటాం. పాన్ పెట్టుకున్నాను కదండి, ఇదిగోండి రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. పెద్ద స్పూన్ తీసాను కదండి. ఇందులో కొంచెం మనం నూనె హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందామండి. నిన్న చికెన్ పచ్చడి పెట్టాం కదండి, ఆ చికెన్ పచ్చడి బాటిల్స్లో పెడతాం. నిన్న నిమ్మకాయలు వేడిగా ఉందని చూపించలేదు మీకు. అందులో నిమ్మరసం కూడా ఒక ఇరవై పాతిక నిమ్మకాయలు రసం తీసుకుని అందులో కలిపేమన్నమాట అండి. సా మరి నా వేడిగా ఉన్నప్పుడు కలపకూడదు, ఇంకా అంత చూపించలేదు మీకు. ఈరోజు అవన్నీ డబ్బాల్లోకి పెడతాం. డబ్బాలు తీసుకున్నాం. అవి పావు కేజీ డబ్బా వచ్చి రెండు వందల పది రూపాయలు అన్నమాట అండి. మనం అది మీకు ఎవరికైనా కావాలితే మీరు నాకు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. బయోలో నా నెంబర్ కూడా ఉంది. ఆర్డర్పై కూడా మేము చేసి పెడతామండి. చికెను ప్రాన్స్ కూడా కేజీ కావాలితే కేజీ, రెండు కేజీలు కావాలితే రెండు కేజీలు కూడా చేసి పెడతాం అన్నమాట అండి. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది. పెడతాం ఈరోజు బాటిల్స్ కూడా పెట్టి వీడియోలో పెడతాను. ఈ అల్లం వంకాయ ఎక్కువ, మరి వంకాయ అల్లం మా ఆయన గారికి ఇష్టం అండి. ఈవేళ ఆయన వంకాయ అల్లం చేయమన్నారు. జీలకర్ర వేసాను కదండి, ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాము. దీంట్లో కొంచెం పసుపు వేసుకుని కొంచెం పసుపు వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అల్లం ముక్క కూడా వేసేసుకున్నాను.
ఇది ఇలా ఫ్రై చేసుకుని కొంతసేపు ఏముండదండి, సింపుల్గా అయిపోద్ది అనమాట అండి. అల్లం వంకాయ కూర బాగుంటుంది కూడా, ఇష్టమైన వాళ్ళకి, ఇష్టం లేని వాళ్ళకి బాగోదు. కానీ దీంట్లో వంకాయలు వేసుకుని మూత పెట్టేసుకుందాం అనమాట. తెల్ల వంకాయలు తీసుకున్నాను అనమాట. ఒకసారి ఇలా కలిపేసి మనం మూత పెట్టేసుకుని మళ్ళీ పది నిమిషాలు పోయాక చూద్దాం. ఇలాగా మరి ఇవన్నీ మగ్గుతాయి కదండి. ఏముండదండి, సింపుల్ అండి ఇది. వంకాయ అల్లం కానీ వంకాయ వెల్లుల్లి కారం కానీ. మూత పెట్టేసుకుందామండి. పది నిమిషాల పైగా చూపిస్తానండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, వేగిపోతుంది కదండి. అల్లం ముక్కలు లేకపోయిన వాళ్ళు అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. అల్లం ముక్కలు పంటికి తగిలితే ఇష్టం లేని వాళ్ళు పేస్ట్ కూడా వేసేసుకోవచ్చు. మళ్ళీ మూత పెట్టుకుందాం. దీని తర్వాత చేపలు ఫ్రై చేయడం చూపిస్తాను. మళ్ళీ ఒకసారి మూత తీసుకొని చూసుకుందాం. ఇందులో కారం కూడా ఎక్కువ వేసుకోక్కర్లేదండి, కొంచెం కారం వేసుకుని కొంచెం ధనియాలు జీరా పౌడర్ వేసుకుంటే సరిపోద్ది. ఇంకా కొంచెం బాగా మగ్గిన తర్వాత దింపి ముందు వేసుకుందాం. ఒక ఐదు నిమిషాల్లో మగ్గిపోద్దండి. ఒకసారి చూద్దాం. ఇదిగోండి, సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోయింది కదండి బాగా వంకాయలు. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కారం వేసుకుందాం, ఎక్కువ వేసుకోక్కర్లేదండి, వంకాయలు కదండి. స్పూన్కి తక్కువ అండి. ఇదిగోండి ధనియాలు జీలకర్ర వేపుకుని పొడి చేసుకున్నాం కదండి మనం. ఇది రెండు స్పూన్లు వేద్దాం, చిన్న స్పూన్ కదండి. ఒకసారి ఇలా కలిపేసుకుని ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం.
ఒకసారి చూద్దాం.
కాదు అదే నీ బ్యాలెన్స్ ఎంత టైం ఉంటుంది?
కూర అయిపోయి వచ్చిందండి. ఇందులో మనం ఏం వాటర్ అది వేయక్కర్లేదండి.
ఇప్పుడు నీ బ్యాలెన్స్ పెట్టుకోవాలి, అన్ టైంలో పెట్టుకోవాలి,
కొంచెం ఉప్పు చూస్తానండి.
అన్ టైంలో పెట్టుకోవాలి. ఫెయిల్ అయిపోయిందంటే ఏం చేస్తాం?
ఉప్పు ఇలాగా మా ఆయన గారు తిని తక్కువ ఉండాలి.
అయిపోయింది.
కొంచెం వేస్తానండి, చాలా చప్పగా ఉంది.
అయిపోయింది. నీకు టైం ఉంది కదా నీ బ్యాలెన్స్.
చూడండి ఎంత బేగా అయిపోయిందో కూర, త్వరగానే అయిపోద్దండి. అందుకు నేను ఎక్కువ వెల్లుల్లి కారం వంకాయ, అల్లం వంకాయ, వెల్లుల్లి కారంతో ఎక్కువ చేసేసుకుంటాను.
పాస్వర్డ్
త్వరగానే అయిపోద్ది, మనకి కూర ఎక్కువగా అవ్వదు, వేస్ట్ అయిపోదు కూర, తినేస్తాం.
అదే ఫోన్ చేసి అయిపోయింది, వేరే వాళ్ళు పట్టుకుందాం
ఇంక ఈ కూర మిగలదండి ఎక్కువ. ఎక్కువ ఉల్లిపాయలు అవి వేసుకుని వండేసుకున్నాం అనుకుని కూర ఎక్కువ ఉండిపోతూ ఉంటుంది.
వేరే వాళ్ళు పట్టుకున్నారు ఐదు సబ్జెక్టులోని.
ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు వేసేసుకుందాం.
మన మనకి ప్రాబ్లం ఏముంటుంది? అయితే ఎందుకు అనుకుందాం, డబ్బులు కట్టేస్తాం. మళ్ళీ రిటర్న్ చేస్తున్నారు కదా డబ్బులు, ప్రాబ్లం డబ్బులు ప్రాబ్లం కదా మనకి. ఒకవేళ ఒకవేళ అయిపోయింది అనుకో, అయిపోయింది అనుకున్నాను అనుకో, అవ్వలేదు అనుకో, డబ్బులు కట్టేస్తాను.
ఒక్క రెండు నిమిషాలు దింపేసుకుందాం.
అనుకో, ప్రాబ్లం కదా. అదే
ఒక రెండు నిమిషాలు దింపేద్దానండి.
ఇప్పుడు కట్టే ఛాన్స్.
ఇదిగోండి ఒకసారి చూద్దాం. ఇదిగోండి అయిపోయిందా వంకాయ? అయిపోయిందండి, అన్నీ సరిపోయాయి. ఇది పక్కన పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుని దీన్ని చేపలు ఫ్రై చేసుకున్నాం కదండి, ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి పెట్టి చేపల ఫ్రైకి పాన్ పెట్టుకున్నాను. దీన్ని బాగా హీట్ ఎక్కాక చేపలు ఇందులో ఫ్రై చేసుకుందాం. కొంచెం దీనికి ఆయిల్ అప్లై చేద్దామండి. రేకు బాగా కాలిన తర్వాత దీని మీద చేపలు పెట్టేద్దాం. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ప్యాన్ పెట్టుకున్నాక బాగానే బాగా హీట్ ఎక్కుతుంది. ఈ చేపల్లో మరి ఇప్పుడు ముందు మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, కారం, ఉప్పు అన్నీ వేసి మ్యా మ్యాగ్నేట్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడేమో ఒక అర స్పూను శనగపిండి, ఒక అర స్పూను కార్న్ఫ్లోరు, ఒక అర స్పూను వరిపిండి వేసుకున్నాం, బియ్యం పిండి, ఇవన్నీ కలిపేసుకుని ఇప్పుడు ప్యాన్ మీద పెట్టేసుకున్నాను. ఈ నల్ల సిదుగులు అంటారన్నమాట అండి. ఇలా పెట్టేసుకుంటే త్వరగానే వేగిపోతాయి. చూడండి ఇలా పెట్టేసి మనం ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఫస్ట్ ఆయిల్ వేయలేదని ఎక్కువ కొంచెం వేస్తాం కదా, ఆయిల్ వేసేస్తున్నాను కదండి, ఫ్రై అయిపోతుంది. ఒక ఐదు నిమిషాలు పోయాక చూపిస్తానండి. ఇదిగోండి వేగుతున్నాయి కదండి. ఒకసారి మనం వీటిని ఒక్కొక్కటి తిరగేసుకుందాం. ఇలా తిరగేసుకుంటే సరిపోతుంది. తిరగేస్తాం కదండి, ఒక ఐదు నిమిషాలు అయితే సరిపోతుంది. అటు కూడా వేగిపోతే మనం తీసేసుకుందాం. మొత్తం ఇలా ఉంచుకుందామండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు చూసుకుని తర్వాత దింపేసుకుందాం. ఇదిగోండి మొత్తం అయిపోయింది. ఇక మనం తీసేసుకోవడం. చూడండి బాగా కాలిపోయింది కదండి, త్వరగా అయిపోతుందండి.
అయిపోయింది కదండి. చాలా సింపుల్గా ఈరోజు నేను కూడా చాలా సింపుల్గా చేస్తాను అన్నమాట అండి. ఇదిగోండి వంకాయ అల్లం కూర రెడీ అయిపోయింది. చేపలు ఫ్రై చేసాను. ఈరోజు మా కర్రీ ఇదన్నమాట అండి. మరి ఈరోజు మరి నాకు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నేను వీడియోస్ మొదలుపెట్టి ఇరవై ఐదో తారీఖున ఆగస్టు మొదలుపెట్టాను. ఇప్పుడు నెల అయింది కదండి. నెలకి వంద సబ్స్క్రైబర్స్ వచ్చారు. మరి అందులో అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు, నా వీడియోస్ ఫాలోస్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా నేను ముందుకు వెళ్ళాలంటే నా వీడియోస్ ఇంకా చూడండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని టచ్ చేయండి. నిన్న పచ్చళ్ళు కూడా పెట్టాం కదండి, అదొక వీడియో చేస్తాను. అవి తూకం వేసి బాటిల్స్ ఎలా చే పెడతామో అవి మీరు కావాలితే ఆర్డర్ పెట్టుకోండి. బాటిల్ వచ్చి పావు కిలో రెండు వందల పాతి రూపాయలు అన్నమాట అండి. మనం క్వాలిటీగా చేస్తున్నాం కదండి. ఆ చికెన్ పచ్చడి కూడా తయారు చేయడం ఎలా తయారు చేస్తున్నానో చూపించాను కదండి. అందరూ కూడా సన్ఫ్లవర్ ఆయిల్తో చేసేస్తారు, నేనైతే పల్లి ఆయిల్తో చేశాను. అందుకు మరి చూసి మీరు కావాలితే వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. నా నెంబర్ బయోలో ఉంది. మీకు ఆర్డర్ మీద పెట్ట పెడతాం కూడా అని, కేజీ అన్నా రెండు కేజీలు అన్నా అని. ఇంకా ఇది ఈ ఫైవ్ డేస్కి ఇస్తాం. ఐదు కేజీలు కూడా నేను పెట్టి మీకు పంపగలను. మీకు ఏది కావాలన్నా వాయిస్ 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 మెసేజ్ పెట్టండి. లేదంటే బయోలో నా నెంబర్ ఉంది, మేము మీ అడ్రస్ పెడితే మేము పంపిస్తామండి. రేపు ఆ వీడియో కూడా చేసి చూపిస్తాం, అది ఎలా వెయిట్ వేసి ఎలా బాటిల్స్లో పెడుతున్నామో. మరి చక్కగా రెడీ చేసాము. మీకు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. మళ్ళీ రేపు కర్రీతో ముందుకు వస్తాను.